ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని, మహావిష్ణువుని పట్టుకో, నువ్వు పడుతున్న అతి పెద్ద బాధని దూరం చేస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని నరసింహ అవతారంలో ఉన్న విష్ణువు రూపంలో ఈరోజు సాయి మనకు ఒక సందేశం తీసుకువచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, బాబాగారి ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలంటే ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న మహావిష్ణువుని తప్పకుండా తాకాలి. తాకి చూద్దాం. మన సమస్య ఏమిటో పరిష్కరించుకోవడానికి ఆ సాయి అందిస్తున్న మార్గాన్ని వినియోగించుకుందాం తల్లి. ఈరోజు నీకు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని తాక తాకమన్నాను. నా మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో నేను చెప్పేటువంటి నా బిడ్డ నరసింహ అవతారాన్ని తాకింది. మరి నీకున్న అతి పెద్ద సమస్యని తీర్చే బాధ్యత ఈ సాయినే కదా తీసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? నీలో ఉన్న బాధని పక్కన పెట్టు. ఆ బాధను తీర్చే బాధ్యత ఈ సాయి తీసుకున్నాడు. తల్లి, నీ సమస్య తీరలేదని, నువ్వు అనుకున్నది సాధించలేదని బాధపడుతున్నావు. అది తీరే సమయం దగ్గరకు వచ్చింది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్ళతో ఆనందంగా ఉండే సమయం ఆసన్నమైంది. ఈ సాయి చెప్పినట్టు చెయ్యి. రేపే ఎదుటివారు నిన్ను ఎంత తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి తల్లి. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతాను, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీ కోసం నువ్వు అడిగితే అడిగిన కోరికతే నువ్వు కోరి కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. ఈరోజు నరసింహ అవతారంలో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషుల మనసులతో మారుతున్నాయి. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో అంతలోనే ఉండు. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే అతి పెద్ద తప్పు. నువ్వు వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ బాబా ముందు కూర్చొని కన్నీళ్లు కారుస్తున్నావు. బాబా, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, మరెన్నో కలతలు నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో గెలిచినా ఓడినా చింతించను. కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించు అని నీతో వేడుకుంటున్నాను బాబా అని నా బిడ్డ ఎంతో ఉత్సాహంగా, బాబా ఎంతో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు, నా జీవితం బాగుంటుంది అన్న నమ్మకంతో పోరాడుతుంది. ఈ కష్టాలు ఇంకెంత కాలములే, నాకు నా బాబా ఉన్నాడు అంటుంది నా బిడ్డ. తల్లి, నువ్వు అంతే ధైర్యంతో ముందుకు వెళ్ళు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రం శుభ్రం చేసుకొని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడలేదు. కాబట్టి దానం చేసే గుణం నీకు నిండుగా ఉండాలి తల్లి. మారేది మనిషే, కాలం కాదు. మోసం చేసేది కూడా మనిషే, కాలం అయితే కాదు. ప్రతి తప్పు చేసేది మనిషే. మనిషి చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మనుగడ సాగించడానికి కాలం మీద నింద మోపిస్తూ ఉంటారు అంతే తప్ప చేసిన తప్పు ఒకప్పుడు కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ ఉంటుంది అంతే. నిజాలు వినడానికి కష్టంగానే ఉంటాయి. ఇది నిజమ్మ, అదే దైవతత్వం. తల్లి, నిన్ను ఎవరైనా బాధి బాధించితే వారితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు సార్లు మాటలతో ఓర్చుకో అంతే. దానితో సమాధానం చెప్పు. లేకపోతే ఆ క్షణం నా నామస్మరణాన్ని పలుకు. నీలో ఉన్న కోపాన్ని అణచివేస్తాను. ఈ సాయి ఇస్తాడు. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ సాయి అనుకున్నది సాధించేంత వరకు నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని పట్టుకొని చెప్పాను. నా మీద నమ్మకంతో నా బిడ్డ చెప్పినట్టు చేసింది. అందుకే నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నీలో ఉన్న అహంకారాన్ని అణచివేసే గుణాలను ఈ సాయి ఎప్పుడూ కల్పిస్తూ ఉంటాడు తల్లి. ఏ క్షణంలోనూ ఓ ఇలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఎవరికి దూరం నువ్వు దగ్గ నువ్వు బాధ పెట్టవద్దు. నీ మాటలతో ఎవరైనా బాధ పెడితే నువ్వు నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు తల్లి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందవద్దు. మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని మాత్రం గుర్తుపెట్టుకో. నా మార్గాన్ని ఎప్పుడూ స్మరిస్తూ అనుసరిస్తూ నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. గెలుపైనా ఓటమైనా ఈ సాయి ఈ సాయితో పంచుకో. ఈ సాయి నీకు ధైర్యంగా నిలబడతాడు తల్లి. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. జరగాల్సినవన్నీ ఆ భగవంతుడు నీకు సమయానికి అందిస్తాడు, జరిపించి తీరుతాడు. ఆలోచించి ఆ ఆరోగ్యం పాడు చేసుకోకు. ఆలోచించి మనమే ఎన్నో సమస్యలను ఏర్పరచుకుంటాము. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటున్నావు. వాటిని వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే నీ ఆధ్యాత్మికత తల్లి. ఏ కర్మలను అనుభవించడం కోసం ఈ దేహం లభిస్తుందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండదు. నువ్వు ఇష్టమైన కష్టమైన దాన్ని అనుభవిస్తే పరిపూర్ణం అవుతావు. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు. ఈశ్వరుడి శాసనం అయ్యే వరకు ప్రతి క్షణం సద్వినియోగం చేసుకుంటే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలెత్తినా తిరుగులేందే తిరుగుతూనే ఉండాలి. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ జన్మ అంత సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషం చేసే కర్మలు. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక ఇల్లాలు బాధపడినా, నీ వలన ఒక ఆడది బాధపడినా, నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని తపస్సు చేసినా ఆ శోకం నిన్ను మృత్యువు రూపంలో కబలిస్తుంది. అందుకనే ఆడవాళ్ల జోలికి పోవద్దు అంటారు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా ఉండి చూడు. ఆ జన్మాంత పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుభవి అనుకుంటూ ఉండటం కాదు. భగవాన్ నామస్మరణం చేసి, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేయరాని పనులెన్నో చేశాను, చేయవలసిన పనులెన్నో చేయక విడిచిపెట్టాను తండ్రి, నన్ను క్షమించు. భగవంతుడిపై దృఢ విశ్వాసం ఉంచుకో, తప్పక పాప విముక్తుడివి అవుతావు. ఈరోజు ఈ సాయి శాసించేది ఒక్కటే, భగవన్ నామస్మరణంతో శరీరం మనసుతో పాటు సమస్తం పవిత్రమవుతాయి తల్లి. పాపం, నరకం మొదలగు వాటి గురించి మాట్లాడుకోవటం ఎందుకు? ఓ భగవంతుడా, నిస్సందేహంగా నేను దుర్మార్గాలు చేశాను, మళ్ళీ అలా ప్రవర్తించను. ఇలా ఒక్కసారి పశ్చాత్తాపం పశ్చాత్తాపంతో చెప్పు. భగవంతుడు నామం పట్ల విశ్వాసం కలిగి ఉండాలి తల్లి. ఒకటి చెప్పు, మనం మన శరీరాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటామే. చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలిన వెంటనే స్పందిస్తాం, వెంటనే ఏదో ఒక వైద్యం చేసుకుంటాం. బాధను ఉండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా మన శరీరం మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.